సినిమాల్లో చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక్కొక్కసారి సినిమా రిజల్ట్ ఎలా ఉన్నప్పటికీ సినిమాలో కొన్ని పాత్రలు మాత్రం ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతుంటాయి. అలాంటి పాత్రలు చేయడంలో దిట్ట అని పేరు తెచ్చుకున్నాడు నటుడు మురళీ శర్మ. ఎన్నో అద్భుతమైన పాత్రల్లో మెప్పించాడు. ఈ విలక్షణ నటుడు విలన్గా మెప్పించిన మురళీ శర్మ తండ్రి పాత్రలోనూ అద్భుతంగా నటించి ఆకట్టుకున్నాడు. అలా వైకుంఠపురం సినిమాలో మురళీ శర్మ నటన సినిమాకే హైలైట్ అని చెప్పాలి. ఈ సినిమాలో ఆయన అల్లు అర్జున్ తండ్రి పాత్రలో నటించారు. మురళీ శర్మ టీవీ సీరియల్స్లో నటించి ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చారు. మురళీ శర్మ ముందుగా హిందీ సినిమా రాజులో నటించారు. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ మైహూన్లో నటించాడు. ఇక తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన అతిథి సినిమాలో విలన్గా నటించారు. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మురళీ శర్మ. ఆ తర్వాత వరుసగా తెలుగులో సినిమాలు చేశారు మురళీ శర్మ. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు ఈ వర్సిటైల్ యాక్టర్. మురళీ శర్మనే కాదు, ఆయన భార్య కూడా సినిమాల్లో నటిస్తారు. ఆమె కూడా విలన్ పాత్రలో నటించి మెప్పించారు. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. మురళీ శర్మ భార్య పేరు అశ్విని కులశేఖర్. బద్రీనాథ్ సినిమాలో విలన్గా సర్కార్ భార్యగా నటించింది ఈవిడే. ఈ సినిమాతో ఆమెకు మంచి క్రేజ్ వచ్చింది. అశ్విని కలశేఖర్ మరాఠీ టెలివిజన్స్, హిందీ సినిమా, టీవీ సీరియల్స్లో నటించి మెప్పించారు. తెలుగులో అల్లు అర్జున్ బద్రీనాథ్ సినిమాతో పాటు రవితేజ హీరోగా నటించిన నిప్పు సినిమాలోనూ విలన్ భార్యగా నటించారు అశ్విని కలశేఖర్. ఆకాష్ పూరి హీరోగా నటించిన మెహబూబా సినిమాలోనూ నటించింది. ప్రస్తుతం అశ్విని కలశేఖర్ హిందీ సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు. మురళీ శర్మ తెలుగు సినిమాలు చేస్తుంటే ఆయన భార్య అశ్విని కలశేఖర్ హిందీ సినిమాలో చేస్తున్నారు.